రెండు శంకుస్థాపన కార్యక్రమాలు ఈరోజు చేశాం.
చెయ్యి చెయ్యి పైకెత్తు. కొద్ది వెనక్కి రాఘవా, కొద్దిగా వెనక్కి పెట్టి.
దీంట్లో ఒకటి పాత బైపాస్లో ఏదైతే సగ భాగం డివైడర్లు కట్టున్నారు, మిగతా పార్ట్ ఒక మూడున్నర కిలోమీటర్ ఉంది ఇక్కడికి సంఘమిత్ర అవతల డెడ్ ఎండ్ వరకు చేయాల్సింది ఉంది.
మళ్ళీ ఒకటి
దీంట్లో ఈరోజు ఒక ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ వరకు ఒక డెబ్బై లక్షలను శాంక్షన్ చేశారు. దీన్ని ఎన్క్యాప్లో దీన్ని ఓపెన్ చేసి టెండర్ కూడా అయిపోయింది.
కొద్ది కింద
దీన్ని రేపు నుంచి పని మొదలు పెడతారు కాబట్టి ఇది ఒకటి. అదేవిధంగా నలభై ఆరులో ఒక డ్రైన్స్ ఒక పదిహేను లక్షలకి డ్రైన్లు కూడా పెట్టాం.
దగ్గర పెట్టి దూరంగా పెడతారు. ముందుకు పని
అంటే ప్రయారిటీ బేస్ మీద ఎక్కడైతే మనకి ఎమర్జెన్సీ ఉందో దాని బేస్ చూసుకొని దాని వర్కంగా పెట్టుకుంటూ వెళ్తా ఉన్నాం.
జాగ్రత్త, ముందుకు పని, ముందుకు పని. అది దూరంగా ఎందుకు పెట్టే?
ఇది ఏదైతే రెండు నెలల లోపల ఈ డివైడర్ కంప్లీట్ అవుతుందో ఇది అయిపోగానే ఇంకొక మళ్ళా ఇంకొక ఎనిమిది వందల మీటర్లు మళ్ళా పెడతాం, మళ్ళీ ఇంకొక డెబ్బై లక్షలు అట్లా పెట్టి ప్రయారిటీ బేస్ మీద with in six seven months లోపల ఈ డివైడర్ పార్ట్ కంప్లీట్ చేయడానికి వెళ్తా ఉన్నాం.
కొంచెం కింద కను, కింద కను. అది భుజం మీద ఇది బరువు
ఎందుకంటే నిధులు పరిస్థితులను బట్టి ఫండ్స్ని బట్టి దాన్ని ఎక్కడెక్కడ ఇంపార్టెన్స్ ఉందో దాని ప్రకారంగా చేసుకొని పోవడం జరుగుతూ ఉంది.
అది నాకు బరువు వస్తలా,
కాబట్టి ఇంకా మేజర్గా వచ్చేసి ఇక్కడ మనకి ఏదైతే సమ్మర్ స్టోరేజ్ వన్లో దాని కింద కూడా అంతా కూడా ఫుడ్ కోర్ట్ కూడా దాన్ని కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం.
అది అది వంగి పోతుంది.
ఫుడ్ కోర్ట్ కూడా దాన్ని కూడా డిజైన్స్ రెడీ అవుతూ ఉన్నాయి. దాని మంచి పార్క్ ఒకటి, అదేవిధంగా ఫుడ్ కోర్టు, ఈ అన్ని రకాలు ఇప్పుడు ఎక్కడికెక్కడికి పోవటం, అదేవిధంగా బజార్లో రోడ్ల మీద బళ్ళు పెట్టుకోవటం ఇవన్నీ కూడా కాకుండా మొత్తాన్ని ఇక్కడికి తీసుకొస్తే ఒక మంచి పార్కింగు, చిల్డ్రన్స్ ప్లే గ్రౌండు, అదేవిధంగా ఫుడ్ కోర్టు ఇవన్నీ కూడా పెట్టేదానికి కూడా ఒక ప్లాన్ చేస్తున్నారు. సిట్టింగ్ కూర్చోటానికి కానీ ఒక మంచి కాఫీ షాపు, ఈవినింగ్ అయితే అందరికి వచ్చి ఆడ కూర్చునేటట్టుగా దాన్ని కొంచెం టెక్నికల్గా దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందో దాన్ని కూడా ఆధునీకరణ చేసి
అన్న ఇటు జరుపన్న కొద్దిగా.
దూరంగా పెడతారు, ఇంత దూరం ముందుకు పనియచ్చు కదా సురేష్.
విజయవాడ కన్సల్టెంట్కి కూడా మీటింగ్ కూడా జరిగింది. మొన్న పిక్చర్స్ కూడా తెచ్చారు. ఆ పిక్చర్స్ని కూడా చూసి కొన్ని చేంజెస్ కూడా చెప్పాం.
దించు కొద్దిగా, దించు, దించు కొద్దిగా, దించు.
ఖచ్చితంగా అది కూడా తొందరలో మొదలైతే కొంచెం ఈ రోడ్లో కొంచెం బాగా అందరూ కూడా ఏ ఫుడ్ ఏ రకమైన ఫుడ్ కావాలన్నా కూడా మనకి ఇక్కడికి వచ్చేసి నీట్గా పార్కింగ్ ఉంటుంది, రోడ్డు మీద పెట్టకుండా దానికి చేసుకునే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఏ అయితే టెండర్లు అయిపోయినాయి అవి కూడా ఓపెన్ చేసి తొందరగా పనులు అవ్వాలనేదే మా ఇంట్రెస్ట్. క్వాలిటీగా చేసే విధంగా కూడా దాన్ని కూడా పరిశీలనలో చేస్తున్నాం. మనకి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా క్వాలిటీగా ఉండేటట్టు ఈరోజు పద్నాలుగు పంతొమ్మిదిలో వేసిన కొత్తపట్నం రోడ్లు అవ్వచ్చు, బ్రిడ్జ్లు అవ్వచ్చు, ఈ రోజుకి కూడా ఇన్ని సంవత్సరాలైనా కూడా ఎక్కడ ఒక గుంట కూడా బల్ల. ఆ విధంగా క్వాలిటీ కూడా అవసరం. క్వాలిటీ ప్రకారంగా ఇవన్నీ కూడా పనులు చేస్తాం. ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయటమే ముందుకు తీసుకెళ్తున్నాం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.